ప్రపంచంలో చిత్ర విచిత్రమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి. సోషల్ మీడియా విస్తృతి పెరిగిన తర్వాత అలాంటి ఎన్నో సంఘటనలను తరచూ మనం చూస్తున్నాం. సాధారణంగా తోకలు జంతువులకు ఉంటాయి. మనుషులకు తోకలు ఉండటం ఎప్పుడైనా చూసారా? ఇటీవల తెలంగాణలోని యాదాద్రి జిల్లాలో ఓ అరుదైన ఘటన చోటు చేసుకుంది. ఓ మహిళకు గత ఏడాది అక్టోబర్లో తోక కలిగిన బాలుడు జన్మించాడు. ఆ వింత శిశువును చూసి వైద్యులు షాక్ అయ్యారు. ఆ బాలుని చూసి స్థానికులు కూడా ఆశ్చర్యపోయారు. రకరకాలుగా చర్చించుకున్నారు. పుట్టినప్పుడు చిన్నగానే ఉండటంతో తల్లిదండ్రులు లైట్ తీసుకున్నారు. అయితే శిశువుకు మూడు నెలల వయసు వచ్చేసరికి ఆ తోక పదిహేను సెంటీమీటర్ల వరకు పెరిగింది. దాంతో తల్లిదండ్రులలో ఆందోళన పెరిగింది. వెంటనే హైదరాబాద్ బీబీనగర్లోని ఎయిమ్స్ ఆసుపత్రిలో చూపించారు. అక్కడ పరీక్షలు నిర్వహించిన వైద్యులు ఆపరేషన్ చేసి తోకను తొలగించారు. ఈ ఏడాది జనవరి నెలలో బాలుణ్ణి తల్లిదండ్రులు బీబీనగర్ ఎయిమ్స్కు తీసుకొచ్చారు. చిన్నపిల్లల శస్త్రచికిత్స విభాగం అధిపతి అదనపు ప్రొఫెసర్ డాక్టర్ శశాంక్ పండా నిర్వహించిన వైద్య పరీక్షల్లో వెన్నుముకలోని ఐదు వెన్నుపూసలతో అనుసంధానమైన తోక బయటకు వచ్చినట్లు గుర్తించారు. గర్భం దాల్చే సమయంలో సమస్య తలెత్తి స్పైనల్ కార్డ్ సరిగా ఏర్పడక బాబు తోకతో జన్మించాడని, దీనిని వైద్య పరిభాషల్లో స్పినా బిఫిడాగా పరిగణిస్తారని వైద్యులు తెలిపారు. ఎయిమ్స్ వైద్య బృందం రెండున్నర గంటలకు పైగా శ్రమించి ఆపరేషన్ చేసి తోకను చిన్నారి శరీరం నుంచి తొలగించారు. ఐదు రోజుల పాటు చిన్నారి ఆరోగ్య పరిస్థితుల్ని గమనించిన అనంతరం డిశ్చార్జ్ చేశారు. అయితే ఇలాంటి ఆపరేషన్స్ తర్వాత నాడీ సంబంధిత సమస్యలు ఎదురవుతాయని వైద్యులు తెలిపారు. ఆరు నెలలుగా బాబును పర్యవేక్షించిన వైద్యులు తాజాగా చిన్నారికి మరోసారి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ పరీక్షల్లో చిన్నారికి ఏ విధమైన ఇబ్బందులు ఉత్పన్నం కాలేదని, సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నట్లు వైద్యులు నిర్ధారించారు. తోక తొలగిపోవటంతో చిన్నారి తల్లిదండ్రులు కూడా సంతోషం వ్యక్తం చేశారు.